నమస్తే, welcome to A V news. Jangaon జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి దర్శనానికి వచ్చే భక్తులకు త్రాగునీరు, భోజన వసతి స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఝాన్సీ రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో భక్తులకు ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు AV NEWS కు వివరించారు. ఈ సందర్భంగా భక్తులు త్రాగునీరు, భోజనం వసతులు కల్పించినందుకు స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డికి భక్తులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మిషన్ భగీరథ నీరు ఇక్కడికి అందిస్తున్నారు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందిస్తున్నారని వారిని కూడా అడిగి తెలుసుకుని. నమస్తే మేడం.
నమస్తే అండి.
జాతరలో భక్తులకు ఎలాంటి త్రాగునీరు ఇబ్బంది ఏమైనా తలెత్తుతున్నాయా?
ఏం లేదండి, నేను గత ఐదు ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే డ్యూ చేస్తున్నాము జాతర. ప్రతిసారి కూడా వాటర్ ఇష్యూ అయితే ఏం రాలేదు. మాకు గుట్ట మీద ఓఎస్బిఆర్ ఉంది, దాని నుంచి గ్రావిటీలో ఈవో గారి ఈవో ఆఫీస్ ముందు ఒక సంపు ఉంది. సంపు కంటిన్యూ సప్లై ఉంటుంది. మన జాతర అయిపోయేంత వరకు కంటిన్యూ సప్లై ఉంటుంది. అక్కడ నుంచి పంపింగ్ త్రూ టెంపుల్కి పోతుంది. అభిషేకం కానీ భక్తులు ఇప్పుడు ఈ కొత్తగా ఏంటంటే భక్తులు క్యూ లైన్లో కూడా మేము ట్యాప్ ట్యాప్స్ పెట్టాము. అంటే వాళ్ళకి ఏమైనా వాటర్ స్టెప్ వైజ్గా మన ghat road along the ghat road ఎక్కడ కూడా వాటర్ ప్రాబ్లం రాకుండా మొత్తం ఐరన్ చేసాము.
అంటే స్టెప్ వైజ్
అంతకుముందు మనకి ఇవన్నీ ఏం లేకుండే ఫెసిలిటీస్. ఇప్పుడైతే ఎలాంగ్ the ghat road కూడా మొత్తం మిషన్ బై the వాటరే వస్తున్నాయి. చెట్టు దగ్గర ఇట్లా మేము త్రీ పాయింట్స్ పెట్టాము. ఇవి కూడా ఏంటంటే machine by the tapping point తీసుకొచ్చి వాటర్ అంటే కూల్ కాయిన్స్ ఎందుకు పెట్టామంటే వాటర్ కొంచెం హీట్ అవుతాయి కదా అన్న ఉద్దేశంలో దాంట్లో పోస్తున్నాం. కానీ అవి కూడా మన వాటరే వాటర్ ఇస్తున్నాము.
ఆహా ఆహా
ఇంకోటి పార్కింగ్ ప్లేసెస్లో కూడా రెండు అరేంజ్ చేసాం అన్నట్టు, అక్కడ కూడా వాటర్ ఉంది. ఎక్కడైతే ఏమి ఇబ్బంది లేదండి.
భక్తులకు త్రాగునీరు నుంచి ఎలాంటి ఇబ్బందులు తలె తలెత్తి తలెత్తాయి అంటున్నాను.
ఆ దేవుడికి అభిషేకం పోయేదే మా మిషన్ బై the water అండి.
అవును వాస్తవం.
Okay, thank you అండి.
Okay, thank you madam.
Thank you.
ఈరోజు జరిగే మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పాలకుర్తి సోమేశ్వర ఆలయంలో చాలా ఏర్పాట్లు మా ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి భక్తులు అందరూ కూడా మంచిగా భోజనాలు చేసుకుంటూ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి నీటి సదుపాయం కానీ ఇతరత్ర ఇక్కడ ఉన్నటువంటి క్రమశిక్షణగా అందరూ కూడా ఎటువంటి ఒక ఇబ్బంది లేకుండా ఒక దేవుని దర్శించుకోవడం జరిగింది. దీని ఈరోజు ఒక శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు, శివరాత్రి శుభాకాంక్షలు. పాలకుర్తి టెంపుల్లో అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుంది. దాని ఏర్పాట్ల దగ్గర చూసిన మా ఝాన్సీ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారికి మరియు అన్నదానం ఏర్పాటు చేసి పది సుమారు పదకొండు పన్నెండు వేల మందికి అన్నదానం చేసిన మహోన్నతమైన గుప్తి ఝాన్సీ రెడ్డి గారికి పాలకుర్తి ప్రజల పక్షాన తరపున నమ నమస్సుమాంజలు.
నేను Billa Sudheer Reddy, ex T P C C secretary. ఇవాళ మీరు ఈ పరిస్థితి ఇదంతా చూస్తున్నారు.
మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, మళ్ళా అలాగే ఝాన్సీ రెడ్డి గారు ఇంత పెద్ద కార్యక్రమం చేపట్టిండ్రు. దాదాపుగా ఈరోజు పన్నెండు పదమూడు వేల మందికి భోజన సదుపాయం కల్పించారు. ఇప్పటి వరకు ఇవాళ పొద్దున్న నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఆరు వేల మంది భోజనం చేయడం జరిగింది. మేము అందరం పెద్ద ఎత్తున పాల్గొని భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా భోజనము, వాళ్ళకి సరిపోయేటువంటి నీళ్లు, ఈ పరిస్థితి అన్ని రకాల కూరలు రుచికరంగా వడ్డించి వాళ్ళకి పెట్టే దాంట్లో మా ఎమ్మెల్యే గారితో పాటుగా మేము కూడా కొంచెం సహకారం అందిస్తున్నాం. నిజంగా ఇంత పెద్ద కార్యక్రమం చేపట్టి చేపట్టిన మా ఎమ్మెల్యే గారు అలాగే ఝాన్సీ రెడ్డి గారికి పాలకుర్తి నియోజకవర్గ ప్రజల తరపున మరొకసారి మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తరపున కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మీరు చూస్తున్నారు వేలాది మంది ఇంత ఒక సందడిగా వచ్చి ఇట్లా భోజనం చేస్తుంటే నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ఎంత సంతోషంగా అవుతారో అయితే ఈ పాలకుర్తి సోమేశ్వరుని దర్శించుకుంటుల్లో అంతే సంచ అంతే అంతే సంతోషంగా ఈ పిల్లా పాపలతోటి ఇక్కడికి వచ్చి వాళ్ళు మంచిగా విందారగించి ఇప్పుడు సాయంత్రం జరగబోయే కళ్యాణానికి ఫ్రెష్ మూడుతోటి ఒక మంచి ఆకలి లేకుండా మంచిగా ఇవాళ కళ్యాణానికి కూడా హాజరయ్యి రాత్రి జాగరణ చేసి ఉదయం ఈ భక్తులందరూ వాపస్ పోతారు. అప్పటి వరకు ఈ భోజన కార్యక్రమం నడుస్తూనే ఉంటుంది. అంటే దాదాపు చాలామంది జాగరణ ఉంటారు. జాగరణ వెళ్ళి వాళ్ళందరికీ ఇవాళ ఇక్కడ భోజనం తయారు చేయడం అనేది ఒక గొప్ప విషయం. చాలా సంతోషంగా ఉంది. మరొక్కసారి మా ఎమ్మెల్యే గారికి అలాగే ఝాన్సీ రెడ్డి గారికి ఇద్దరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అమ్మా, ఏం పేరు మీ పేరు?
సోమలక్ష్మి, జనగాం.
ఎక్కడి నుంచి వచ్చారు? జనగాం నుంచి. ఎందుకు ఇది దర్శనానికి వచ్చారా?
దర్శనానికి వచ్చాం.
ఎలా అనిపిస్తుంది దర్శనంలో? ఏమైనా ఇబ్బందులు ఎలా తలెత్తాయా?
ఏం లేదు, చాలా బాగుంది.
ఏం చాలా బాగుందా? మీరు ఈ యొక్క పాలకుర్తి దేవస్థానానికి రావడం మొట్టమొదటిసారా? ఎందుకు గతంలో వచ్చారా?
చాలా సార్లు వచ్చాం, ప్రతి సంవత్సరం వస్తాం.
గత గతంలో వచ్చినప్పటికీ ఇప్పటికీ మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, చాలా.
చాలా బాగుందా? గతంలో ఎలా ఉండే?
గతంలో ఇట్లా లేకుండే, లైన్స్
లేకుండే. మన యొక్క స్థానిక ఎమ్మెల్యే గారు అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టారు. దీంతో భక్తులకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది,
భోజనం కూడా వసతులు.
బాగుంది.
ఓకే అండి. ఏం పేరు నీ పేరు?
నా పేరు సృజన.
ఎక్కడి నుంచి వచ్చినావు?
విశ్వనాథపురం.
విశ్వనాథపురం. ఎక్కడ?
స్టేషన్ ఘన్పూర్.
స్టేషన్ ఘన్పూర్. ఇదే ఫస్ట్ సారా పాలకుర్తికి రావడం?
ఫస్ట్ సారి ఇదే.
ఇలా ఇక్కడ వసతులు ఎలా అనిపిస్తున్నాయిరా?
చాలా బాగా చేశారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు చాలా బాగా మంచి భోజనం పెట్టారు.
ఎప్పుడైనా మీ పాలకుర్తికి ఇంత గతంలో వచ్చినావా?
ఆహా, రాలేదు రాలేదు ఎప్పుడు.
ఇదే మొదటిసారా?
ఇదే మొదటిసారి.
మరి ఇది మొదటిసారి మీరు ఇలా వచ్చి దర్శిస్తుంటే ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపించింది.
దర్శనం చేసుకున్నారా దేవుణ్ణి?
చేసుకున్నాం.
ఏమైనా ఇబ్బందులు కనబడ్డాయా నీకు? కనిపించాయా?
ఆహా, ఏం అనిపించలేదు.
వాటర్ తాగడమే కానీ, తాగు వాటర్ కానీ?
ఆహా, ఏం అనిపించలేదు. చాలా బాగా చేశారు అందరూ.
అవునా? ఓకే.
ఏం పేరు?
నా పేరు దాసు వసంత,
దాసు వసంత. ఎక్కడి నుంచి వచ్చారు?
విశ్వనాథపురం.
విశ్వనాథపురం. ఎప్పుడైనా పాలకుర్తి దేవుని దర్శనానికి వచ్చారా? ఇదే మొదటిసారా?
ఇదివరకు వచ్చినాం, ఇప్పుడు మళ్ళీ ప్రతిసారి వస్తాం మేము.
అంటే గతంలో కంటే ఇప్పుడు ఎలా పిలిపిస్తుంది ఇక్కడ?
గతంలో కంటే చాలా బాగుంది ఈసారి. మేము ఎప్పుడు ఇక్కడ భోజనాలు చూడలేదు. దేవుని దర్శించుకున్న తర్వాత మా ఇక్కడికి పక్కకు వచ్చేసి లంచ్ చేసినాం. కూరగాయలు, ఆలుగడ్డ, పప్పు, చాలా స్వీట్ ఉంది.
స్వీట్ స్వీట్ కూడా ఉందట కదా?
రవ్వ రవ్వ స్వీట్ బాగుంది. చాలా బాగా మేము ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాం వాటిని. ఫుడ్ బాగా నచ్చింది.
ఎప్పుడైనా అన్నదాన కార్యక్రమం ఇక్కడ ఉండగా ఏర్పాటు చేయంగా చూసారా మీరు?
ఇంతవరకు చూడలేదు. మేము వచ్చినాం, ఇదివరకు చాలాసార్లు వచ్చినాం, కానీ ఎప్పుడు ఇక్కడ ఇంత బాగాలేదు.
మరి భోజనం చేసిందా?
యశస్విని రెడ్డి గారికి మా మా తరపు నుండి అందరి అందరి తరపు నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఏం పేరు?
నా పేరు స్వప్న అండి.
సప్న. ఏ ఊరు నుంచి వచ్చారు?
విశ్వనాథపురం అండి.
విశ్వనాథపురం.
హ్మ్.
ఎలా ఉన్నాయి ఇక్కడ వసతులు?
చాలా బాగున్నాయండి. ఆ! ముఖ్యంగా స్వీట్ చాలా బాగుందండి.
స్వీట్ బాగుందా?
<laughs> స్వీట్ చాలా బాగుంది.
అన్నదానంలో స్వీట్ బాగుందంటారు.
అవునండి.
స్వీట్ ఎప్పుడు పెట్టలే?
అన్నీ ఎప్పుడు పెట్టలే భోజనం కూడా ఇదే ఫస్ట్ టైం అండి చేయడం.
భోజనం కూడా ఇదే ఫస్ట్ టైమా?
ఆ! ఇదే ఫస్ట్ టైం అండి. ఇంతకుముందుకు ఎప్పుడు వచ్చాం కానీ ఎప్పుడు మాకు ఇంత ఫ్రీగా భోజనం మేము తినలేదు. చాలా నచ్చిందండి.
మా ఎమ్మెల్యే గారికి ఏం చెప్తుంది, ఏం తెలియ?
ధన్యవాదాలండి. ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు.
ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారికి ఏం చెప్పి తెలియజేస్తారు ఈ భోజనం?
ధన్యవాదాలండి. అన్నీ మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు మీ అందరి తరపున చెప్తున్నామండి.
బాగానే జరిగింది దర్శనం కూడా బాగానే జరిగింది.
దర్శనం కూడా బాగానే జరిగిందా?
అంత పబ్లిక్ ఉన్నా మేము పొద్దున్న ఉదయం పది గంటలకు ఇంటి దగ్గర నుండి బయలుదేరినాం. ఇక్కడికి వచ్చే వరకు ఇప్పుడు నాలుగైంది. దేవుని దర్శనం చేసుకునే వరకు చాలా పబ్లిక్ అంటే చాలా పబ్లిక్ బాగున్నారు జనం. అయినా మాకేం అసౌకర్యంగా ఏం లేదు, బాగానే ఉంది.
మేము.